లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
సోమాజిగూడ మక్తా, సోమాజిగూడ మక్తా.
సోమాజిగూడ. ప్రతి గురువారం వస్తుంటారు. ఎట్లా అనిపిస్తుంటుంది మేడం మీకు ఇక్కడ పంజాగుట్ట?
బాగా అనిపిస్తుంది. ఇంటికాడ నుంచి వెళ్తుంటా, అప్పుడు కాళ్ళు ఇది కాగానే ఇక్కడికి రాగానే మళ్ళీ కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటాం. చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చిపోతే ఆ రోజంతా మంచిగా జరుగుతుంది.
అంటే ఈ పంజాగుట్ట టెంపుల్ కాకుండా మిగతా టెంపుల్కి వెళ్తుంటారు మేడం? ఏ విధంగా అనిపిస్తుంది మేడం పంజాగుట్ట టెంపుల్? షిరిడీలా కనిపిస్తుంది అని చెప్పేసి అంటున్నారు, అనిపిస్తుంది?
అవును అవును, ప్రశాంతత ఉంటుంది, బాగుంటుంది.
అంత ప్రశాంతత ఉంటుంది ఇక్కడ?
అంత సేవ కూడా అందరు బాగా చేస్తారు. ప్రసాదాలు అవి ఇవి అన్నీ బాగుంటాయి. మళ్ళీ ట్రీట్మెంటు, హెల్త్, పబ్లిక్కి అందరు క్యాస్ట్ వాళ్ళు వచ్చి చూపించుకుంటారు.
ప్రసాదాలైనా ఇక్కడ క్యూలైనా.
ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి.
ఓకే. అంటే ఇంకా మన దర్శనం వరకు చూసుకుంటే బాబా దగ్గరికి కాళ్ళ దగ్గర తీసుకెళ్తుంటారు.
అవును, కాళ్ళ దగ్గరికి వెళ్తాం కదా, కాళ్ళ దగ్గరికి మొక్కి వెళ్తాం.
కొంత దూరం అయితే ఇక దూరంకి వెళ్ళి ఇటు పంపిస్తుంటారు కదా.
అంటే ఎప్పుడన్నా పబ్లిక్ చాలా ఉంటే వాళ్ళంటారు, అమ్మ తొందరగా వెళ్ళాలా అంటే వెళ్ళిపోతుంటాం. ఇక మనం కూడా అర్థం చేసుకోవాలి కదా, భక్తులు చాలా పెద్ద లైన్ ఉంటే అంటారు, అని లేకపోతే మామూలుగానే వెళ్తాం. ప్రతి గురువారం వస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి నమ్ముతున్నారు మీరు బాబాని?
నేనా అయిపోయింది 25-30 ఇయర్స్.
25-30 ఇయర్స్ నుంచి నమ్ముతారా? మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం? అంటే బాబా అనుకున్న కోరికలు తీరుస్తారని చెప్పేసి అంటారు కదా, మీ లైఫ్లో ఏమైనా జరుగుతుంది
తీరుస్తారు. లైఫ్లో జరుగుతాయేమో, ఇంకా జరగవు, జరుగుతాయి.
అంటే మీరు అనుకున్నవి జరిగినాయా మీ లైఫ్లో?
అంటే ఎట్లా చెప్పాలి వేస్తాం మనం, వస్తున్నాం పోతున్నాం, హెల్త్ అయితే బాగుంటుంది ఏదన్నా అనుకుంటే మంచి.
అంటే ఏమైనా కోరుకుంటే ఇప్పుడు బాబాని ఇట్లా కోరుకుంటారు కదా, దాని తర్వాత అయిపోయి అని చెప్పేసి అంటారు కదా.
అవును అయితే ఇంకా ఇప్పుడైతే అవుతాయి, అవుతాయి, ఏదన్నా అవుతుంది.
సరే.